యాడ ఉన్నావు రాజశేఖర్ అన్నా? ఈ అడవిలో ఎట్టపోయినారు? ఏంది ఇది కథ, ఏంది వ్యవహారం ఏంది? ఈడ మళ్ళా గుంతలు కొట్టుండారు బా. రాజన్న ఇక్కడ దొరికినాడని ఎంతో సంతోషపడినామే. ఈరోజు ఈ విధంగా మొక్కలన్నీ మొలిచిపోయినాయి. ఎంతమంది అన్న పేరు చెప్పుకొని బతికినారు, రాజన్న పేరు చెప్పుకొని. ఎవరన్నా ఈరోజు వీడికి వచ్చి కనీసం టెంకాయ కొట్టుకుందామని ఆలోచన చేస్తున్నారా? నాకు అభిమానం ఉండాది రాజన్న అంటే. కాబట్టి నేను ఇక్కడ దీన్ని ఒకరోజు క్లీన్ చేసి మనం శిలాపథకాలు పెట్టలేకపోయినా సరే, ఏడేదో ఒక రాయి అంటే ఇక్కడే కదా ఆయన అవయవాలు, అదే అవయవాలు అంటే మళ్ళీ మీరు ఏరేగా అనుకుంటారు, ఏదో ఒక ఒకటో అరో దొరికింది కదా ఏడే కదా. కాబట్టి మనం ఒక రోజు ఇక్కడ క్లీనప్ చేసి ఒక రోజు రాయి ఆయన్ను మనం విగ్రహాలు తెచ్చి పెట్టలేకపోయినా ఈ కొండల్లో ఈ అడవిలో ఆయన ఇదే స్థావరంలో దొరికిందంట. సరే, అందుకని చెప్పి మనం కూడా ఆయన్ను స్మరించుకొని ఆయనకు ఘన నివాళులు అయితే అర్పిద్దాము. మనం ఏమీ చేయలేకపోతున్నాం అనేది బాధ ఒకటి. ఎవరైనా వాస్తవంగా మీరు ఇదేంటే మీకు ఖచ్చితంగా ప్రేమ అభిమానం ఉంటే మీరు అక్కడికి పోయి చేయాలి, కానీ మీరు ఆడేంది చేసేది, చేయాల్సింది ఏడా ఈ అడవిలో. సరే, మనం అంటే ఏమి చేయలేకపోయినామా లేదంటే చేసామా అనేది పక్కన పెడితే, పెద్ద ఆయనకి ఏమేమి ఇష్టమో అన్నీ ఇక్కడ తెచ్చినా ఏదన్నా ఒకటి అరా తప్పు ఉంటే నన్నైతే, ఎందుకంటే నేను రాజన్న అభిమాని కాబట్టి నన్ను క్షమించారులే మీరు, నాకు తెలుసు. సరే, అన్నీ కావాల్సినవి తెచ్చుకున్నాం పూజా కార్యక్రమానికి. ఆడ జరిగేది ఆడ జరుగుతుంది, మనకి ఇబ్బంది లే. మనం చేయాల్సింది మన బాధ్యత, మనం ఖచ్చితంగా చేయాల్సిందే. ముందుగా మనం ఏడా అంటే పెద్ద ఆయన కదా, మనం ఏం లేదు ఒక రాయి నిలబెడదాం. ఒక రాయి నిలబెట్టి ఇద్దరు రాయి ఇక్కడ చూపియండట ప్రజలకు, మనం మళ్ళీ ఏమో అనుకుంటారు. ఆ పెద్ద రాయి ఎవరు అనుకుంటారు, రాయే అది, ఎవరు మనుషులు కాదు. మళ్ళీ మీరు ఏమన్నా వేరే విధంగా అనుకుంటే నేనైతే ఏమి చేయలేను. ముందుగా పసుపు తీసి ముందు మనం పసుపు అయితే చల్లుకుందాం. బాగా చూపించాలి నైనా.
ఆ తరువాత కుంకుమ. ఈ అడవిలోకి సామాన్యమైన వాళ్ళు ఎవరు రాలేరు. అంటే ఇప్పుడు ఎంతమందో ఉండొచ్చు రాజన్న అభిమానులు, అందరూ రావాలనుకుంటే కుదరదుడా. ఎందుకంటే చాలా దూరము, చాలా కొండలెక్కాల. చూస్తున్నారు కదా ఈ దట్టమైన అడవి ఏ విధంగా ఉండదో. అదేవిధంగా ఇటు చూడండి, ఇక్కడ చూసినా అడవే, ఇటు చూసినా అడవే, ఎక్కడ చూసినా కొండలే. కొండల ప్రాంతంలో అన్నది ఏడ దొరికింది కాబట్టి మీరు వేరే ఉద్దేశంగా ఏమనుకోవద్దు. ఎందుకంటే నాకు ఆయన అంటే ఇష్టం కాబట్టి నేను ఏదో మనం చేయాల్సినటి ఆయన ఆత్మ ఇక్కడనే తిరుగుతూ ఉంటుందనే ఒక ఉద్దేశంతోనే నేను ఈ విధంగా చే ఏమమ్మా ఇది కూడా సైకిల్ బ్రాండ్ తేవాలేమయ్యా, ఇది కూడా దీని మీద కూడా సైకిల్ బొమ్మేనా ఏడ కూడా ఏముండారు రబ్బా మనుషులు. ఆయనకి ఇష్టమైనటి కొన్ని తెచ్చినా సరే, నా శక్తి గల్లా కాడికి ఏం అన్నయ్య నాకేం డబ్బులు ఇచ్చి ఎత్తుకొని పోయి చూసిరాబో అన్నది కాదు, ఏదో నాకు తగిలింది మనం ఇంకా చెప్పులు కూడా వదిలేయాలా, అంతా అయిపోయింది. కానీ కానీ ఏం చేస్తాము, పరిస్థితులు ఆ మాదిరి ఉన్నాయి. టెంకాయ కూడా తెచ్చినా, ఏదో మనం రోజా పూల దండ తేలేకపోయినా కూడా ఏదో ఒక దండ అయితే తెచ్చినాము. తెచ్చి మనం ఇక్కడ నివాళులు అర్పించినాం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ వీడియో చూసేటువంటి వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి ఆత్మ శాంతి కలగాల. సరే, తర్వాత ఏమనేది కూడా చెప్తా, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ముందుగా మనం పూలమాల కూడా వేసుకుందాం, రెండుగా తెచ్చినా, ఎందుకంటే ఆయన అంటే అభిమానం కాబట్టి రెండు దండలు కూడా మనం వేద్దాం. రెండు రెండు పూలమాలలు అయితే వేయటం అయితే జరిగింది. ఓకే, బాగున్నది. ఇక అగరబత్తీలు వెలిగిద్దాం. అమ్మా, ఈ అడవిలో సామాన్యమైన పని కాదు. అంటే మన ప్రభుత్వం ఉండుంటే వచ్చుండేవాడిని కాదు, ఎందుకంటే ఎర్రచందనం స్మగ్లర్లు లేదంటే ఇంకొకరు ఇంకొకరు ఉండి ఉంటారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కదా అధికారంలో ఉండేది, ఎర్రచందనం అవన్నీ చేయలేరు కాబట్టి మనమైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఏమన్నా ఈసారి మనం రెండు వేల ఇరవై తొమ్మిది కాబట్టి కష్టంగానే ముప్పై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే ఈడ మాత్రం ఖచ్చితంగా నా సొంత నిధులతోనైనా సరే ఒక పెద్ద గుడి లాంటిది ఏదైనా ఏర్పాటు చేద్దాం అనేది నా యొక్క ఆశ, ఆశయం కూడా. చూద్దాం అది ఎంతవరకు నెరవేరుతుందో, ఏం చేస్తాడో అన్న. ఈసారి అధికారంలోకి వచ్చి ప్రధానమంత్రి అయ్యేదాకా మనమైతే ఈ పోరాటం అయితే ఆగదు. అగరబత్తీలతో స్వామివారిని అయ్యారిని పూజిద్దాము. అయ్యా రాజారెడ్డి తాతతో రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా వివేకానంద సార్ అందరూ కూడా సంతోషంగా ఉండాలని. ఏడుండేవాళ్ళు అంత సంతోషంగా లేరు, మీరన్నా సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా.
అది పరిస్థితి. ఇకపోతే కర్పూరం కూడా వెలిగించి టెంకాయ కూడా కొట్టే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా కొడతాం లేదు, దాంట్లో వేరే విషయం లేదు. ఖచ్చితంగా అయితే మనం కొట్టాలా, ఎందుకంటే మన బాధ్యత. ఆయన ఎన్ని టెంకాయలు కొట్టుంటాడు మహానుభావుడు. ఇప్పుడు టెంకాయలు అయితే కొట్టే పరిస్థితుల్లో లేరు కాబట్టి మనమైతే ఖచ్చితంగా టెంకాయని అయితే కొడదాం. మళ్ళా తర్వాత ఎవరు ఏమన్నా అనుకోని, ఇదో టెంకాయ కూడా తెచ్చుకున్నా నేను ఆర్థికంగా అంతంత మాత్రం ఉన్నప్పటికీ అమ్మా ఆయాసం, ఈ కొండలు ఎక్కాలంటే సామాన్యమైన పని కాదు. స్వామి రాజశేఖర రెడ్డి గారిని ఆయన్నైతే తీసుకోపోయినావు. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా అదేవిధంగా బాధపడుతూ ఉన్నారు. అన్న ఏ విధంగానైనా సరే ప్రధానమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నాడు కాబట్టి వివేకం సార్ ఆశీస్సులు, రాజారెడ్డి గారి ఆశీస్సులు, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు అన్నీ కూడా అన్నకు పుష్కలంగా ఉండాలని కోరుకుంటూ నేను టెంకాయ కొట్టుకుంటా ఉండా. అయా ఏడున్నా, ఏ కాకి రూపంలో ఉన్నా, ఏ పావురం రూపంలో ఉన్నా నువ్వైతే వచ్చి ఖచ్చితంగా వరి వరి మర్చిపోయినా ఉండరా. సార్కు జిలేబీ అంటే ఇష్టం, జిలేబీ తెచ్చినాము, జిలేబీ ఏ బాదుసాను ఇష్టం అన్నారు, మర్చిపోయినా, పెట్టడం మర్చిపోయినా. ఏదో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, ఈ కూడా పదకొండే తెచ్చితేట మనకు వచ్చినట్టు అంటే పదకొండు సీట్లు. ఇదిగోండి చూడండి ప్రజలారా, బాదుషాలు కూడా సార్కి పెడతా ఉన్నా. సార్ తినాలా, బాగుండాలా. కర్పూరం అయితే బ్రహ్మాండంగా వెలుగుతుంది. టెంకాయ కొట్టుకుందాం ముందు. బా రాయన్న ఇచ్చేయమయ్యా అంటే రాళ్ళు కూడా లేవా ఈడ? ఏడేదో ఉన్నదిలే, సరే ఏదో ఒకటిలే బా. బా టెంకాయ కూడా బాగా పగిలింది. అంటే స్వామి అయ్యగారు మనల్ని ఆశీర్వదించారయ్యా. దండం అయితే పెట్టుకుందాము, కూర్చొని పెట్టుకుందాం, ఎందుకైనా మేలు. ఎందుకంటే ఆయన మళ్ళా ఏమన్నా అనుకున్నా పంచిగడ కట్టుకోవచ్చా నేను, ఎందుకంటే అన్న మీద ఉండేటువంటి ప్రేమ అభిమానం అటాడిది కాబట్టి పంచిగడ కట్టుకొచ్చుకున్నా. అయ్యా రాజశేఖర రెడ్డి సారు, నువ్వు కన్నా ఈ గుట్టలో ఈ ఏడులో కలిసిపోకుండా ఉంటే అన్న పార్టీ పెట్టేటువంటి వాడు కాదు, పార్టీ కోసం షర్మిలని ఈ విధంగా వాడుకునేవాడు కాదు, షర్మిలను వాడినాడు మళ్ళా కదిరికి పంపించి ఆయుధం తెప్పించి ఉండేవాడు కాదు, మన మధ్యలోనే ఉండు వివేకం సారు. ఈ ముఖ్యమంత్రి సీటు కోసం ఈ విధంగా జరిగింది. సరే ఏది ఏమైనప్పటికీ ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, అదేవిధంగా అయినాడు. ఇక ప్రధానమంత్రి కావాలనుకుంటా ఉన్నాడు. మరి ఎవరిని బలిచ్చాడో లేదంటే ఇంకేం చేస్తాడో తెలియదు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నీ మనసు, అదేవిధంగా నువ్వు కూడా శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ఇకపోతే మనం అందరం కూడా నివాళులు అర్పించినట్టుగానే ప్రతి ఒక్క రాజన్న అభిమాని కూడా, అంటే ఎంతోమంది చనిపోయినారు ఈయన ఇక్కడ కలిసిపోయినప్పటికీ, ఆ రోజు చాలామంది అదేవిధంగా గుండెపోటుకు గురైనారు. గుండెపోటుకు గురైన కుటుంబాల్లో అందరూ కూడా ఇదే విధంగా ప్రార్థన చేయాలని, ఏ ఒక్కడైనా సరే పావురాల గుట్టకు వచ్చి ప్రార్థన చేద్దాము, ఆయనకు నివాళులు అర్పిద్దామని అనుకున్న పాపాన్ని ఎవరు పోలేదు. నేను నిజమైన నికార్సైనటువంటి అభిమాని కాబట్టి నేను ఇక్కడికి వచ్చి అయితే మీకు నివాళులు అర్పించుకుంటా ఉండా. రాజశేఖర రెడ్డి గారు నమస్కారం, మీరు బాగుండాలా, మమ్మల్ని బాగుంచాలని మరొకసారి కోరుకుంటూ నమస్కారం. అయినా ఈ కర్పూరం కూడా పెట్టేద్దాం, ఎందుకు మళ్ళీ మళ్ళీ ఆయన మళ్ళీ బాధపడను, మళ్ళీ ఇంటికి ఎత్తుకోమారు అనుకోను. టెంకాయలు తిని నువ్వే దో జిలేబీ ఉన్నది బాగా చించి పెట్టాలి కదరే, చించి పెడదాం. దో తిను సార్, తినండి. దో కొబ్బరి ఉన్నది బాగా ప్రెస్ ఇప్పుడే కొట్టినాము మనం. ఏమంటా కల్తీలు చేసేది ఏం కాదులే, మనం కల్తీలు పనులు కల్తీలు చేయము. నువ్వు జాగ్రత్తగా తిని బాగుండు. వచ్చా మళ్ళీ వచ్చే సంవత్సరం ఖచ్చితంగా నేను కలుచ్చా. సరే, ఈ కొండ దిగేది ఉన్నది ఇప్పుడు మళ్ళా ఇటు మళ్ళీ దిగిపోవాలంటే ఏం చిన్న పని.